ఎవరికి ఇవ్వలేదు. అన్ని మూడు నాలుగు పేర్లు వస్తున్నాయి సార్. ఒక్కొక్కటి నాలుగు లాగురి వన్ బై చెప్పిస్తాను.
Endowment department.
అయితే మా పక్కకు వైన్స్ అయింది, త్రిబుల్ ఆర్ వైన్స్. ఆ వైన్స్ వల్ల మాకు బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. మొత్తం తాగి అక్కడ అంత మూత్రాలు పోస్తుర్రు, ఆగమాగం చేస్తుర్రు, ఎప్పుడు గొడవలు అల్లర్లు అదే జరుగుతుంది. మాకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది. రోడ్డు మీద వెళ్ళడానికి కూడా భయంగానే ఉంది మాకు. ఎటు బయటకు షాప్కు అటు ఇటు ఎటు వెళ్ళడానికైనా కానీ మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మేము కలెక్టర్ సార్ని కలవడానికి వచ్చినాం ప్రజావాణిలో. సార్కి ఇచ్చినాము, ఫిర్యాదు చేసినాము. కాకపోతే తొందరగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. చాలు. పోయినసారి కూడా మేము ప్రజావాణిలో ఇచ్చినాము, ఫిర్యాదు చేసినాము. అప్పుడు ఏము కాలేదు, అప్పుడు ఏం పట్టించుకోలేరు. మరి ఇప్పుడైనా కానీ మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
మా మరిది మా మా మరిది మా మామ మరో ఆరుగురు కలిసి నా భర్తను చంపేసిండ్రు. భూముల విషయంలో భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని చంపేసిండ్రు. చంపేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు నా భర్తను చంపేసినాక వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నా మర్ మా మరిది వాళ్ళ భార్య కోటి మానస పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది భూమి. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చేసుకొని మళ్ళీ మా పేరు మీద ఉన్న భూమి మీద కోర్టు కేసు వేసిండ్రు. భూమి మొత్తం వాళ్ళే వేసుకుంటుండ్రు. ఐదు ఎకరాలన్నర భూమి మొత్తం వాళ్ళే వేసుకుంటుండ్రు. ఇంట్లో వాళ్ళే ఉంటుండ్రు. మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిండ్రు. ఇంట్లో వాళ్ళే ఉంటుండ్రు. దయచేసి సీఎం సార్ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఏ ఊరు?
మళ్ళీ నాకు నేను కలెక్టర్ ఆఫీస్కి చాలాసార్లు వచ్చిన, ఉపాధి ఉపాధి కల్పించాలని చాలాసార్లు వచ్చిన, ఉపాధి కనీసం నాకు పిల్లలు పట్టుకొని బ్రతకడం కూడా నాకు బాగా కష్టమవుతుంది. బయట కిరాయికి ఉంటున్నాం మేము. నాకు ఆర్థికంగా బాగా ఇబ్బంది అవుతుంది. నాకు డబ్బులు లేక బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి నా నా వంతు నాకు రప్పియాలని కోరుతున్నాను.
ఏ ఊరమ్మా?
నాకు ఏదైనా ఉపాధి కల్పించాలని కోరుతున్నాను. మాది మోహన్ రావుపేట గ్రామం.
మీది ఏ ఊరు?
కోట రాకేష్ అనే వ్యక్తి ఇగో నా కొడుకు నా కొడుకును కూడా చంపేస్తాని సుత్తె పట్టి కొట్టిండు మా మరిది.
పోలీసులకు కంప్లైంట్ చేశారు.
పోలీస్ పోలీసుల దగ్గరికి వెళ్తే భూముల విషయంలో మేమేం పట్టించుకుంటా మేమేం చేయలేమని పోలీసులు నన్ను శ్రద్ధ తీసుకుంటలేరు. కలెక్టర్ ఆఫీస్కు చాలాసార్లు వచ్చిన, MLA దగ్గరకు కూడా వెళ్ళిన, ఉపాధి కోసం MLA దగ్గరకు కూడా వెళ్ళిన, నన్ను ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. దయచేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
మీ భర్త పేరు ఏం పేరు?
నా చిన్న పిల్లలు ఇద్దరు పట్టుకొని బతకడం నాకు బాగా కష్టమవుతుంది.
మీ భర్త పేరు ఏం పేరు?
కోట రాజేష్, కోట లాస్య.
నీ పేరు?